Hello all, welcome back to a new vlog. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు సింధు. I'm mom of two kids and an I T employee. నా ప్యాషన్ వల్ల I'm also doing YouTube videos. Please do like, share and comment. So Saturday morning breakfast preparations చేస్తున్నాను. ఇవాళ పెసరట్టు వేద్దామని చెప్పి లాస్ట్ నైట్ నేను పెసరపప్పు నానబెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పల్లీ చట్నీ మిక్సీ పడుతున్నాను అనమాట. అలాగే పెసరపప్పు కూడా గ్రైండర్లో వేసాను, ఇంకోవైపు అది అవుతుంది. సో రెండు సైమల్టేనియస్గా అయిపోతే బ్రేక్ఫాస్ట్ త్వరగా చేసి ఇచ్చేసేయచ్చు పిల్లలకి అని చెప్పి రెండు ఒకేసారి పెట్టేసుకున్నాను అనమాట. ఇది పెసరపప్పు రెడీ అయింది, చట్నీ కూడా గ్రైండ్ చేసేసాను. ఇంక ఇప్పుడు చట్నీ తాలింపు వేసేసి దోశలు వేయాలి. పెసరట్టు నేను వీక్లో అట్లీస్ట్ వన్స్ చేయడానికి ట్రై చేస్తానండి, because this is a high protein breakfast. పెసరపప్పు అనేది చాలా మంచి ప్రోటీన్. ఆల్సో మనం దీంట్లో రైస్ క్వాంటిటీ అంటే కార్బ్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా తక్కువ వేస్తాం నార్మల్ దోశతో కంపేర్ చేస్తే. సో అందుకని I try to give this at least once in a week to kids so that they are having high protein breakfast అని. మోస్ట్లీ వీక్ డేస్ చేయడానికి ట్రై చేస్తాను, లైక్ ఫ్రైడే అలా చేస్తాను మోస్ట్లీ, సో that మాకు సాటర్డేకి కూడా ఉంటుంది అని చెప్పేసి. బట్ ఈసారి సాటర్డేనే వేసాను అనమాట.
ఉండదన్నమాట తనకి. సో ఈ క్రిస్మస్ హాలిడేస్ థర్టీన్ డేస్ ఏవైతే ఉన్నాయో చాలా బాగా ఎంజాయ్ చేసింది అన్నీ. ఆర్యకి ఒక Christmas day and New Year day రోజు తప్పించి డే కేర్ ఉండింది. సో మేము కూడా పంపించాము. అండ్ అది ఎలాగో హాఫ్ డే కాబట్టి ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వచ్చామన్నమాట. లంచ్ టైం అయింది ఇప్పుడు ట్వెల్వ్ అలా. సో ఇది తన క్లాస్ రూమ్. ఇక్కడ ఈ డే కేర్లో వచ్చేసి డిఫరెంట్ క్లాస్ రూమ్స్ ఉంటాయి, అంటే కలర్ థీమ్లో ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్క కలర్ థీమ్లో అలా గ్రూప్ చేస్తారు వాళ్ళు. Like yellow colour, red colour room, purple room అలా. సో ఆర్యాది వచ్చేసి ఎల్లో రూమ్. సో ఆ కబ్బీస్ అన్నీ చూపిస్తుంది అనమాట. సో వీళ్ళకి ఏవైతే స్టఫ్ ఉంటాయో లైక్ మిట్టెన్స్, క్లోత్స్ అవన్నీ ఆ కబ్బీస్లో ఉంటాయి. అండ్ స్నో ప్యాంట్స్ అవన్నీ అట్లా హ్యాంగ్ చేసి ఉంచుతారనమాట కింద.
అవన్నీ చూపిస్తుంది నేను వీడియో రికార్డ్ చేస్తున్నానని చూసి. సో ఇంకా బయలుదేరుతున్నాము. దానికి కోట్, బూట్స్ అవన్నీ వేసుకొని వెళ్తున్నాము. సో ఇవి వచ్చేసి వేరే రూమ్స్ అనమాట. అండ్ రోజు వచ్చి వెళ్ళే ప్లేస్ అయినా కూడా ఆర్య రోజు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ ఎదురుగా ఉన్న థింగ్స్ అన్నిటికీ హాయిలు బాయ్లు చెప్పాల్సిందే.
ఇదేంటి ఇదేంటి
ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఫింగర్స్ రోజు లెక్క పెట్టాల్సిందే.
ఫింగర్ ఫ్యామిలీయా?
అవి ఏంటి అంటే ఫింగర్ ఫ్యామిలీ అని చెప్తుంది. <laughs> సో అలాగా అది ఒక రొటీన్ అయిపోయిందనమాట దానికి. సో ఇక్కడ బయట కూడా ఇంకో బ్లూ హ్యాండ్ది అది ఉంటే చైర్, అవి కూడా లెక్క పెడుతుంది అన్నీ. ఇంకా దాన్ని పిక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము.
పద.
ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత కాస్కోకి వెళ్ళాము. సో ఈ స్టఫ్ తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి స్నాక్, పీస్తో చేసిన స్నాక్ అనమాట. సో మంచి ఫ్లేవర్ కూడా, పీస్ ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి పిల్లలకి ఫ్రూట్స్ కోసం blueberries and banana, corn and strawberries, ఇవి ఫ్రూట్స్ తీసుకొచ్చాను. అండ్ పిల్లలు పావు బాజీ అడుగుతున్నారు. చైతుకి చాలా ఇష్టం అనమాట పావు బాజీ అంటే. దానికి పేరు తెలియదు కానీ నాకు బ్రెడ్, రోస్ట్ చేసిన బ్రెడ్ అండ్ కర్రీ ఉంటుంది కదా, అది కావాలి అని అడుగుతుంది. సో దానికోసం అని బ్రెడ్ రోల్స్ తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి సమ్ చిప్స్ అనమాట, honey roasted sesame chips. So నువ్వులు మంచిది కదా పిల్లలకి కూడా అని చెప్పి అది తీసుకున్నా. అండ్ ఇవి వచ్చేసి థాయ్ మ్యాంగో గమ్మీస్. నాకెందుకో అవి చూస్తే మామిడి తండ్రలాగా ఉంటాయి అనిపించింది, అందుకని తీసుకొచ్చాను. అండ్ మ్యాంగో ఫ్రూట్తో చేసిందే కాబట్టి గుడ్ అని. అండ్ ఇవి వచ్చేసి అడమామ్ బీన్స్ అండి, హై ప్రోటీన్ స్నాక్ అనమాట. సో అవి అచ్చం మన బఠానీలాగా ఉంటాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి coconut snack, spinach and some vegetables like potato, onions and tomatoes అవి తీసుకొచ్చాను. బేసిక్వి అవి అయిపోయాయి అనమాట. సో అవి వేరే స్టోర్లో తీసుకున్నాను. బట్ ఒకేసారి వెళ్ళొచ్చామన్నమాట కాస్కో తర్వాత. అండ్ ప్రొడ్యూస్ స్టోర్కి కూడా వెళ్ళి కావాల్సిన వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చేసాము. యా, మిల్క్ చూపించడం మర్చిపోయానండి, టూ పర్సెంట్ మిల్క్. అండ్ ఇది వచ్చేసి హనీ డ్యూ మెలన్ అనమాట.
టేస్ట్ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఈ ఫ్రూట్.
ఆర్యకి ఏనుగమ్మ ఏనుగు ఆట అంటే చాలా ఇష్టం. ఇంకా ఈ మధ్య వాళ్ళ అక్కని అడుగుతుందనమాట ఎక్కించుకొని తిప్పమని, అదే చేస్తున్నారు ఇప్పుడు ఈవినింగ్.
Lovely, lovely, lovely.
ఏం ఆడుకుంటున్నారు ఆర్య?
Teacher.
Chaitra ఏం ఆడిపిస్తుంది నిన్ను?
Anger, anger.
ఎన్గా ఎన్గానా? ఓమో, ఎన్గా ఎన్గా ఆడుకుంటున్నారా మీరు?
Ah.
ఆహా, ఒకసారి పాట పాడా ఆర్య.
Anger, anger, no, anger, no, yeah, yeah.
Enga, enga, na, ya, ya, enga. Ah!
అదేంటి ఏనుగు అరిచిందా ఇప్పుడు?
Sound.
సౌండా? ట్రంపెట్ అంటదా ఎలిఫెంట్?
ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. అందరూ పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయి. సో ట్రై చేసి చూడండి. అండ్ అన్నిసార్లు బయటికి వెళ్ళి స్ట్రీట్ సైడ్ తినడము అనేది హెల్దీ ఆప్షన్ కాదు. అండ్ ఆల్సో అన్నిసార్లు కుదరదు కూడా కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ బయట రెయినే వస్తుంది అనుకోండి, ఆ వర్షంలో వెళ్ళి ఏం తింటాం అనిపిస్తుంది కదా. సో అందుకనేసి ఇంట్లో చేసుకుంటే హెల్త్కి health, at at the same time street style flavour మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇంట్లోనే. So yeah, this is pav bhaji ready అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. నేను చేసిన రెసిపీని నేనే పొగుడుకుంటే బాగుండదు, కానీ ఇంకా నేనే టేస్ట్ చేసి చెప్తున్నాను కాబట్టి చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
No, it's hi.
Please Arya, రామనామ తారకం పాడవా?
No, hi.
Please.
No, no.
సరే, చైత్ర పాడుతుంది.
Sindhu, Sindhu.
నాకు పాడతా.
Mama, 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 Christmas, was there, but Matty come.
So ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నేను ఇప్పుడే లేచి కిందకు వచ్చాను. సో ఇక్కడ నేను మీకు చూపిస్తుంది సోక్డ్ బాదం అండ్ సోక్డ్ జీరా రైస్. నేను యూజువల్లీ తాగుతాను jeera rice in the morning, but most of the times నాకు గుర్తుండదు అనమాట నైట్ సోక్ చేసుకోవడం. సో అదృష్టం కొద్దీ గుర్తుండి సోక్ చేసుకున్న రోజు నెక్స్ట్ డే తాగుతాను. కొంచెం వార్మ్ చేసుకొని తాగుతాను అనమాట వాటర్. మనం డైరెక్ట్గానే చేసుకోవచ్చు, లైక్ సోక్ చేసుకోవాల్సిన అవసరం లేదు లాస్ట్ నైట్. మనం జస్ట్ అప్పటికప్పుడు వాటిని వాము, జీలకర్ర జస్ట్ డ్రైగా రోస్ట్ చేసేసి కొంచెం వాటర్ పోసేసి అవి కాసేపు మరిగించుకుంటే సరిపోతుంది. బట్ నేను వచ్చేసి ముందు రోజు నైట్ సోక్ చేసేసుకొని వాటిని అవెన్లో వేడి చేసుకొని తాగుతాను. సో నాకు కొంచెం టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి మార్నింగ్ రోస్ట్ చేసుకొని అదంతా బాయిల్ చేసి తాగడం అంటే నాకు అంత టైం ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను డిషెస్ ఏవైతే లాస్ట్ నైట్ వాష్ చేసి పెట్టానో అవన్నీ సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఆల్సో డిష్ వాషర్ కూడా అన్లోడ్ చేసేసాను.
సో చాలా బాగా పెడతారు decorations.
Jingle all the way. Oh, it's fun it is to ride in a one-horse open sleigh. Look at white. Jingle all the way. Always fun.
So ఇది అండి ఈ వ్లాగ్కి. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please don't forget to like, comment, share and subscribe.